అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వినాయక చవితి నిమజ్జన ఊరేగింపు శుభాకాంక్షలు. మా వీధిలో అయితే వినాయక చవితి పండుగ సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగాయి. ఇప్పుడు ఇక ఇదైతే శోభాయాత్ర, స్వామివారి నిమజ్జన శోభాయాత్ర ఈ విధంగా తీసుకొని వెళ్తున్నాం చూడండి. బ్రహ్మాండంగా చాలా బాగా సెలబ్రేట్ జరుగుతున్నాయి మా సైడ్ మా ఊరేగింపు కార్యక్రమాలు అయితే. మీరు కూడా మీ వీధిలో, మీ ఇళ్లల్లో చేసుకున్న వినాయక చవితి పూజలు, నవరాత్రుల విశేషాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. 9 రోజులు నవరాత్రులు చాలా బ్రహ్మాండంగా జరిగాయి మా వీధిలో అయితే. సిద్ధి బుద్ధి సమేత లక్ష్మీ గణపతి స్వామివారు అన్నమాట. మా వీధిలో ప్రతిష్ఠించిన స్వామివారు. ప్రతిరోజు కూడా స్వామివారికి పూజలు, మార్నింగ్ పూజలు, అన్నీ అర్చనలు అన్నీ చాలా చక్కగా జరిగాయి. ఈవినింగ్ 6 o'clock నుంచి పూజలు, చిన్నపిల్లలకు, గర్ల్స్, బాయ్స్కు, లేడీస్కు అందరికీ గేమ్స్, రకరకాల గేమ్స్, కుంకుమార్చనలు ఇలాంటివన్నీ చాలా జరిగాయి అన్నమాట. ఇక మధ్య మధ్యలో వచ్చేసి విఐపీలను, పెద్ద పెద్ద వాళ్ళను పిలిచి విన్ అయిన వాళ్ళందరికీ,
500 రూపాయలు.
అలా విన్ అయిన వాళ్లకు వాళ్ళ వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళ చేత ప్రైజెస్ కండక్ట్ చేయడం అనమాట. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇప్పించడం జరిగింది. ఇక ఇప్పుడైతే మధ్య మధ్యలో ఇలా ఆపి వేలం పాటలు వేస్తూ వెళ్తున్నారనమాట.
మేకల శ్రీనివాస్ గారి పాట 5,516 రూపాయలు.
ఇప్పుడు స్వామివారు ధరించినటువంటి వస్త్రాలను వేలం పాట వేస్తున్నారు.
ఒకటోసారి రామిరెడ్డి గారు, రామిరెడ్డి గారి పాట 5,800 రూపాయలు. ఒకటోసారి. మేకల శ్రీనివాస్ గారి పాట 6. ఒకటోసారి రామిరెడ్డి గారు,
ప్రతిరోజు ఒక్కొక్క పెద్ద వాళ్ళ చోట ఘనంగా పూజలు నిర్వహించడము అలాంటివన్నీ బాగా జరిగాయి అన్నమాట.
రామిరెడ్డి గారు. బాబు పంచా కండువా సింధుకూరి శ్రీనివాసరావు గారికి వారితో పైకి పుచ్చుకొని కోరుతున్నాం. పైకి పుచ్చుకో. Catch PhonePe no issue, no issue. ఆయనకు అందజేయాలి.
అరే ಮಾಡ್ತಾರ ನೋಡಿ ಬಾಗ ಮಾಡ್ತೇವೆ ಮಾಡು.